Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే అసూయ, ఓర్వలేనితనం, ఇవన్నీ చాలామంది ప్రజల్లో ఇవాళ రేపు ఎక్కువైపోతున్నాయి. ఒకరిని చూసి ఒకళ్ళు కాంపిటీషన్గా తయారవడం అంటే అలా మంచిగా తయారవుతారు. అవతల వాడు ఇంత లక్ష కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాడంటే మనం 2 కోట్లు కోటిన్నర పెట్టి ఇల్లు కొనుక్కోవాలి. అది కాంపిటీషన్గా అనుకుంటే అది ఒక విధంగా కాంపిటీషన్. లేదంటే అసలు అసూయ, ఓర్వలేనితనం అనేది చాలామందిలో చాలా ఎక్కువ అవుతుంది. ఉన్న వాళ్ళకి ఉంటుంది, లేని వాళ్ళకి ఉంటుంది, చిన్న పెద్ద అందరికీ ఉంటుంది. ఇదేంటి చదువుకునేటప్పటి నుంచి వచ్చింది ఇది అందరికీ. దాని గురించి మాట్లాడుకుందాం. Welcome అండి. మీరు ఎప్పుడైనా బాగా ఎదుగుతున్నారు, చాలా బాగా మంచి పొజిషన్లో వెళ్తున్నారు, వెళ్తున్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అసూయగా కానీ, అనుమానంగా కానీ, వ్యతిరేక భావంతో కానీ చూడడం అనుభవం ఉన్నదా మీ ఎవరికన్నా? ఈ అసూయ అన్నది ఏంటంటే అండి, మనని కాదండి కలుషితం చేసేది, మనలోని ఉన్న ఆనందాన్ని కలుషితం చేస్తుంది అసూయ అన్నది. తెలిసిపోతే కనుక మనకి అవతల వాళ్ళు అసూయ పడుతున్నారు ఇలాగున్నారు అంటే మనలో ఉన్న ఆనందాన్ని కలుషితం చేస్తుంది. తర్వాత పాయింట్ ఏంటంటే అసూయ అంటే అసలు ఏమిటి, అసూయ అంటే ఏమిటో తెలుసుకో. అసూయ అంటే మనం కాదు, అసూయ అంటే అవతల వాళ్ళు ఎవరో ఎదుగుతున్నారంటే తెలిసిందుకుంటే ఆ భావన అన్నమాట. అదే అవతల వాళ్ళు ఎదిగిపోతున్నారు అమ్మో అమ్మో అనే భావం ఉంటుంది చూసారు, ఆ భావాన్ని అసూయ అంటాం. అసూయ పడ్డవాళ్ళు ఎప్పుడు కూడా మన ఆనందాన్ని చూశారనుకోండి చాలా దుఃఖిస్తాడు. వీళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారు, వీళ్ళు ఎలాగైనా చెడగొట్టాలి అనే ప్లాన్లోనే ఉంటాడు. అలాగంటే బయటికి బాగా నవ్వుతూ మాట్లాడతాడు, లోపల చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసేస్తుంటాడు. అవతల వాళ్ళు ఎలాగ పాడు చెయ్యాలి అన్నదే ఆలోచిస్తాడు. అయితే అసలు అసూయ ఉన్నవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అది తెలుసుకుంటే కదా వాళ్ళకి అసూయ ఉందో లేదో ఏమిటి అసలు వాళ్ళ ప్రవర్తన బట్టి మనం తెలుసుకుంది ఎలా ప్రవర్తిస్తారో ముందు కొన్ని పాయింట్స్. అసూయని వాళ్ళు ఫస్ట్ చేసేది ఏంటంటే, మనం ఏదైనా విజయం సాధిస్తే చాలా చూసి తక్కువ చేసి హేళనగా వెక్కిరింతగా మాట్లాడతారు. వాళ్ళ మాటది ఈ మాట హేళన వెక్కిరింపు మాట చూస్తే మనకు తెలిసిపోతుంది వీళ్ళు అసూయ పరులు, మనకు చూసి వెక్కిరిస్తున్నారు. అంతేకాదు మనలో ఉన్న లోపాలన్నీ కూడా ఏంటి ఉన్నాయో మనకి కూడా తెలియని లోపాలు వాళ్ళకి కనిపిస్తాయి. ఆ లోపాలన్నీ ఎత్తి చూపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ మామూలుగా మాట్లాడేసి వదిలేరు. మనలో ఏ లోపాలు ఉన్నాయి ఏమిటి అని మనకి తెలియవు అసలు. ఇన్ని లోపాలు ఉన్నాయని వాళ్ళు చెప్పాక మనకి తెలుస్తుంది. అంతలాగా అది పైకి చూపిస్తూ ఉంటారు. అందరి ముందు మనని చిన్న చూపుగా ఉండేటట్టు, చిన్న చూపు చూసేటట్టుగాను ఈ లోపాలను అందరి ముందు మనకి మన ఎదుగుదలని మనస్ఫూర్తిగా పొగడరు, నకిలీగా ప్రశంసలు అనమాట. అంటే ఏదో అదొక వెక్కిరింతగా పొగడడం, వెక్కిరింతగా మాట్లాడడం అలా చేస్తుంటారు. చాలామంది అలా చేస్తుంటారు. ఇది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ నా విషయంలో జరిగింది చెప్తాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మా వాళ్ళే, మా బాగా క్లోజ్ వాళ్ళే ఒక ఆవిడ నా యూట్యూబ్ ఛానల్ అన్నీ మాకు తెలిసినవే చెప్తున్నాను, నీ చూసేదేముంది, నాకు అన్నీ తెలుసు, నువ్వు నీ విషయాలన్నీ నువ్వేం చెప్తున్నావో నాకు తెలుసు, ఇంకా నీ చూసేదేముంది, నేను చూడను అందుకనే అని అంటూ ఉంటుంది. అంటే అసూయతోటే అనేది ఆవిడ.
ఎప్పుడు ఆవిడేంటి అసూయతోటే అనేది. ఆవిడ కుళ్ళు ఏంటంటే నేను బాగుపడిపోతున్నాను, లేదా నలుగురిలో పేరు వస్తుంది, లేకపోతే ఏదో చెప్పుకుంటుందిలే పోన్లే అవును బాగున్నాయి, ఏదో కొన్ని కొన్ని ప్రశ్నలు వేస్తే జవాబులు తెలిసి, నిజంగా తెలిసిన మనిషి అయితే నేను కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటాను, మధ్య మధ్యలో క్వశ్చన్స్ వేస్తుంటాను, వాటి జవాబులు పెట్టచ్చు కదా, నాకు తెలిసినవే నువ్వు చెప్పినవన్నీ ఏమిటి చూసేది అంటుంది అనేది ఆవిడ. మరి అలాంటప్పుడు తెలిసినవైతే నీకు నిజంగా తెలిసినంతే నీ కుళ్ళు కుచ్చితం లేకపోతే జవాబులు కంపల్సరీగా పెడతావు. నీకు తెలియదు కాబట్టి అవతల నీ తర్వాత నీకన్నా చిన్నదైన ఆవిడ అన్ని చెప్తుంది కాబట్టి ఆ కుళ్ళు కుచ్చితంతో ఇలాంటి డైలాగులు వదిలేది. ఇలాగ మాట్లాడతారనమాట అసూయ అంటే. అసూయని మనం ఎలా గుర్తించాలి అది కూడా కావాలి కదా. అసూయ ఎలా ఉంది, ఎలా వాళ్ళ అసూయతో మాట్లాడుతున్నా ఎలా గుర్తించాలంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను మీకు ఎగ్జాంపుల్ ఎలా గుర్తించాను నేను ఆవిడకి అసూయని. ఆవిడ ఈ మాట అనకుండా కామ్గా ఊరుకుంటే నేనేమీ అనుకోకపోయింది. చూస్తే చూస్తా ఇప్పుడు అందరూ అందరి ఛానల్స్ చూడాలని ఉండదు, అందరూ నాకు చూడాలని ఏం లేదు, ఎంతమందో చూడరు వదిలేసాం. కానీ ప్రత్యేకంగా పిలిచి మరీ నాకు ఎత్తి పొడిచినట్టు ఈ మాట అనడం అంటే ఆ మనిషికి ఎంత కుళ్ళు కుచ్చితం ఉందో ఒళ్ళు మనసులోనే అర్థమైపోయింది. దాన్ని చూస్తే ఆ మాట విన్నాక నాకు అర్థమైపోయింది. పోన్లే వదిలేనీలే వదిలే నాకేమిటి అని మనసులో అనుకున్నాను. ఇలాంటి వాళ్ళు కోకొల మంది ఉంటారు, వీళ్ళు చూసేదేమిటి, ఎంతమంది చూడాలో అంతమంది చూస్తారులే అని మనసులో అనేసుకున్నాను, వదిలేశాను. ఇలా గుర్తించగలుగుతాము. ఇంకో పాయింట్, ఇవన్నీ కొంచెం మన ఎదుగుదల అయింది మెల్లిమెల్లిగా మనకి దూరం అయిపోతారు. ఈ కుళ్ళు భరించలేరు అనమాట. వీళ్ళకి పేరు వస్తుంది, వీళ్ళకి మంచి పేరు వచ్చేస్తుంది, లేదా వీడేవో డబ్బులు సంపాదించేస్తుంది, ఇలాంటి కుళ్ళు మనసులోని కుళ్ళు ఆలోచనలు ఉన్నవాళ్ళు ఏమిటంటే మనకి దూరం అవడానికి ప్రయత్నం చేస్తారు. మనతో మాట్లాడరు. ఇదివరకు ఎంతో మాట్లాడి ఫోన్లు చేసి మాట్లాడు, ఇప్పుడు మాట్లాడరు, మనం అక్కర్లేదు, మన చేత మన ఏమీ లేదు అనమాట. అలా దూరం అయిపోతూ ఉంటారు. ఆ కుళ్ళు కుచ్చుదాం చెప్పాను కదా నేను ఇందాకలా. అలాగే ఏదైనా మనం చేయగానే దాని మీద విమర్శలు, నాకు చెప్పాను కదా ఎగ్జాంపుల్ మీకు, ఆవిడ నేను మాకు తెలిసినవే నువ్వు చెప్పేది ఏమిటి గొప్ప, అందుకే ఏం వింటాను అనే మాట అన్నది విమర్శే, కుళ్ళుతో చేసిన విమర్శ, అసూయతో చేసిన విమర్శ అనమాట. ఇలాగ ఎవరన్నా చేస్తే అనుకోండి, మీరు గ్రహించుకోండి, మీ చేసే పనిలో అన్నా మీరు ఎందులో విజయం సాధించినా ఇలాగ ఎవరన్నా అన్నారనుకోండి, గ్యారంటీగా వాళ్ళు అసూయ పరులు కుళ్ళు వాళ్ళే అని తెలిసిపోతుంది. మన ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళు అని కూడా మీరు మౌనంగానే ఉంటారు వాళ్ళు ఒక్కోసారి. అంటే ఎక్కడో ఉన్నా ఎక్కడున్నా ఎక్కడున్నా మౌనంగా ఉంటారు. మన విషయాలన్నీ గ్యాస్ అంటే ఒకళ్ళ మీద మన విషయాలన్నీ ఒకళ్ళ దగ్గర ఇంకోలాగా ఇంకోళ్ళ దగ్గర ఇంకోలాగా చెప్తూ ఉంటారు. అసూయ పరులు ఏంటి, మనం కొంచెం బాగున్నాం, ఇది ఒకటే కదండి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఎవరైనా ఉన్నాం ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో అందరూ బాగున్నారు కండి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ పిల్లలతో సరిగ్గా లేకపోవచ్చు, లేదా అత్తవారింటితోటో పుట్టింటితోటో రిలేషన్షిప్స్ లేవనుకోండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, మన బాగున్న వాళ్ళ మీద ఏం చేస్తారు, లేనిపోని మాటలు చెప్తూ ఉంటారు. అవతల వాళ్ళ మనసు కూడా మన మీద ఉండకుండా ఉండేటట్టు మనం చెడ్డవాళ్ళుగా క్రియేట్ చేసి మన మీద లేనిపోని మాటలు చెప్పి సొంత అన్నదమ్ములకే తగులు పెట్టేస్తారు, లేకపోతే సొంత అక్క చెల్లెలకే తగులు పెడతారు, సొంత పిల్లలకి తల్లికే తల్లిదండ్రులకే తగులు పెడతారు. ఇలాంటివన్నీ చెప్పి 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 ఎప్పుడైనానండి మంచి తొందరగా చెడు ఎక్కదు కానీ బుర్రకెక్కదు కానీ చెడు చాలా తొందరగా బుర్రకెక్కుతుంది ఎవరికైనా కూడా. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటివన్నీ గ్రహించవచ్చు, అసూయాపరుల్ని ఈజీగా గ్రహించవచ్చు. మన మీద ఎప్పుడైతే ఎప్పుడంతా బాగా క్లోజ్గా ఉన్నారు, మనం కొంచెం బాగున్నాం, మన ఫ్యామిలీ బాగుంది, లేకపోతే మనం ఎందులోనో విజయం సాధిస్తున్నాం, మనం ఎక్కడో ముందడుగేస్తున్నాం అనుకోండి, అప్పుడు వీళ్ళు మనకి దూరం అయిపోతున్నారు మెల్లిమెల్లిగా అంటే కేవలం అది కుళ్ళుతోటి అసూయతోటేనమాట. వాళ్ళు కుళ్ళుతో అసూయతో వెళ్ళిపోతున్నారు, వాళ్ళతో పాటు మరి కొంతమందిని కూడా వాళ్ళ బుర్రలు కూడా చెడగొట్టి వాళ్ళతో కూడా చెప్పి వాళ్ళకి లేనిపోనివన్నీ ఎక్కించి వీళ్ళు ఏదో సునకానందం అంటారు చూసారు, ఆ సునకానందాన్ని పొందుతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళని మనం కూడా ఎంత దూరం ఉంచితే మనకు కూడా మానసికంగా ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మనం మానసికంగా ఉంటామో మన హెల్త్ బాగుంటుంది, వెల్త్ బాగుంటుంది. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించకూడదు, వదిలేయాలి. కొన్నాళ్ళే చూడాలి. ఏదైనా ఓర్పు ఓపిక మనిషికి ఎవరికైనా కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత అవతల వైపు నుంచి లేదనుకోండి మనం కూడా వదిలేయాలి. వాళ్ళకి అక్కర్లేని మనం ఎందుకు పాకులాడాలి అనుకొని వదిలేయాలి. ఎందుకు వదిలేయాలంటే వాళ్ళ తీరుతో మనం బాధపడతాం. వాళ్ళు ఉండే తీరు కానీ, వాళ్ళు ఉండే మాట్లాడే మాటలు కానీ మనం బాధపడుతూ ఉంటాం. అలా ఆలోచించి వాళ్ళ గురించి తాపత్రయపడితే వదిలేసాం అనుకోండి, వాళ్ళు వచ్చారా వచ్చారు, లేదా లేదు, రుణం లేదు, ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతాం. కన్న పిల్లలు ఏది, తల్లిదండ్రులు ఏది, అత్తమామలు ఏది, భర్త ఏది, భార్య ఏది, రుణం అంతకాలం ఎవరైనా ఎవరికైనా ఇది ఒకళ్ళకొకళ్ళు దగ్గర అవుతాం. అలాంటి రుణం లేదనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయారనుకోండి, మనం బాధపడకూడదు. వాళ్ళ తీరుతో కూడా విసుగు చెందిపోయి ఉంటాం కదా, అబ్బా పోతే పోనీ ఇంకేం చేస్తాం, ఎంతకైనా మనం పాకులాడతాం, వదిలిద్దామని వదిలేస్తాం. వదిలేయాలి కూడాను. ఇంకేంటంటే వాళ్ళ మాట విన్న తర్వాత మనకు నెగిటివ్ థింకింగ్ ఎక్కువ వస్తుంది. ఏమిటని, అమ్మో నిజమేనా వాళ్ళు చెప్పింది, అనుమానం. మన ఎదుగుదల గురించి మనకే అనుమానం వస్తుంది. మనం తప్పుగా ఎదుగుతున్నామా, మనం తప్పుగా చూస్తున్నామా, తప్పుగా మాట్లాడుతున్నామా, తప్పుగా ఉంటున్నామా, ఇలాంటి అనుమానాలు చాలా బుర్రలోకి వస్తాయి. మనకి నెగిటివ్ థింకింగ్ వస్తుంది. అలాంటి వాళ్ళతో సావాసం చేయాలి. అందువల్ల కూడా వాళ్ళని వదిలిస్తే మనం పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టాలి, వాళ్ళని వదిలి పారేయాలి. అప్పుడు మనం హాయిగా ఉండగలుగుతాము. అవతల వాళ్ళకి ఇంకా మన మీద మన వెనకాతలు ఎన్నో చెప్పుకుంటూ, ఆ చెప్పుకునే అలవాటు ఉన్న వాళ్ళండి ఎప్పుడూ ఎవరి మీద ఒకరి మీద చెప్పుకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంత దూరం పెడితే మనకి అంత ఆరోగ్యం లేదనుకోండి, మన మీద అనవసరమైన ఒత్తిడి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళతో ఇంకా సావాసం చేసి ఇంకా మాట్లాడాలి, ఇంకా తాపత్రయపడుతూ ఇంకా వాళ్ళు కావాలి అనుకున్నాం అనుకోండి, మనకి అనవసరమైన ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి వల్ల ఏంటంటే మన ఆరోగ్యాలు దెబ్బతింటాయి, ఫైనాన్షియల్గా దెబ్బతింటుంది. మళ్ళీ మన ఒత్తిడి వల్ల మనం ఏం చేస్తాం, ఇంట్లో అందరి మీద అరుస్తాం, తిడతాం కూడా, అన్నీ చేస్తాము. దాంతో మన ఇంట్లో ఉన్న వాతావరణం అంతా కలుషితం అవుతుంది. మన పిల్లలతో ఏది, భర్తతో ఏది, చుట్టుపక్కల ఏది, ఫ్రెండ్స్తో ఏది పడతారు. అలాంటి వాళ్ళని వదిలేసాం అనుకోండి, ఏం చేసుకుంటే చేసుకుని మనకి ఎందుకు వచ్చిన బాధ, అని వదిలేస్తే అవతల వాళ్ళు మారితే మారుతారు, మారకపోతే మారకపోతారు అని వదిలేయాలి. ఇవి కదా. అయితే మనం అసూయ దగ్గర నుంచి ఎలా కాపాడుకోవాలి మన జీవితాన్ని మనం అసూయ పరుల దగ్గర నుంచి, అది విందాం. అవతల వాళ్ళు అసూయ పరులు అని అర్థం చేసుకున్నారు అనుకోండి, అది వ్యక్తిగతంగా తీసుకోండి. అమ్మో వాళ్ళు అసూయ పరులు కాబట్టి మనం వాళ్ళకి మనం ఎదుగుదల కానీ మన మంచి కానీ మనం కొనుక్కున్న వస్తువులు కూడా చూపించకూడదు. ఈవెన్ బట్టలతో సహా కూడా అలాంటి వాళ్ళకి చూపించకూడదు, చెప్పకూడదు. ఎందుకంటే అలాంటి అసూయ పరుల దృష్టి పడ్డదనుకోండి, మనం ఎంతటికైనా నాశనం అయిపోవడానికే వాళ్ళు చూస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని దూరంగా ఉంచాలి. వాళ్ళ దగ్గర ఎన్నో ఉంటాయి, మన దగ్గర కన్నా ఎక్కువ ఉంటాయి. కానీ మన వస్తువులు చూసి మనం కొనుక్కుని చూసి ఈర్ష్య అసూయలు పడతారు చూసారా, అలాంటి వాళ్ళ దగ్గర మనం ఏమీ చెప్పకూడదు, ఏమీ చేయకూడదు, దూరంగా. ఇప్పుడు కూడా మనం సొంతంగా ఎదుగుదల పోయి దాని మీదే దృష్టి పెట్టుకుంటూ ఉండాలి. ఏదైనా మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మనం బాగా ఉంటే, కొడుకులు కోడళ్ళు వీళ్ళందరూ భలే కలిసి ఉన్నారు, మన పిల్లలేమో నన్ను చూడట్లేదు ఇలా అనుకుంటుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మన పిల్లలతో కూడా చెప్పుకొని మనం జాగ్రత్త పడి ఎంత చక్కగా మన ఎదుగుదలకు మనకు మనమే ప్రోత్సహించుకుంటూ ఎదుగుతూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు దూరం అయిపోతారు, మనకి మానసిక శాంతి. మంచి మంచి వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెంచుకోండి. అనవసరంగా ఇలాంటి వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం కన్నా మంచి మంచి వాళ్ళతో, అది ఇంటి వాళ్ళే అక్కర్లేదు, బయట వాళ్ళే కాదు, ఫ్రెండ్సే కాదు, ఎవరైనా పర్వాలేదు, వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెంచుకొని ఇలాంటి వాళ్ళని దూరం చేస్తూ ఉండండి. వీళ్ళు మంచి వాళ్ళు అని నమ్మకం ఏర్పడింది అనుకోండి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి టైం చేయండి. వాళ్ళతో ఎక్కువ టైం మీరు ఏమన్నా ఉందో కష్టం సుఖమో లేకపోతే ఎక్కువ మాట్లాడాలనిపించినా వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీ మానసిక శాంతి పెరుగుతుంది. వీటితో పాటునండి మనకి మానసిక శాంతి ఇవన్నీ అవతల వాళ్ళతోటి నెగిటివ్ పోయి పాజిటివ్ రావాలంటే మంచి నడక, మంచి మంచి ప్రవచనాలు వినడం, లేదా మ్యూజిక్ వినడం, లేదా ఏది ఎవరికి ఏదైతే అంటే అందులో లీనమైపోయేటట్టుగా ఉంటే ఆటోమేటిక్గా ఈ నెగిటివ్ అంతా పోతుంది, పాజిటివ్ వస్తుంది, మనం కూడా సంతోషంగా ఉండగలం. అయితే బలంగా ఉండడానికి కొన్ని పద్ధతులు చెప్తాను, ఏమిటి ఎలా ఉండాలి. ఈ జలసీగా ఉన్న వాళ్ళని ఎదుర్కోవాలంటే మనం అంతర్గతంగా చాలా బలంగా ఉండాలి, మానసికంగా చాలా దృఢమైన నిశ్చయం, కృతజ్ఞతతో జీవించండి. రెండోది, లేక కొన్ని పాయింట్ మీరు ఎదుగుతున్నారనుకోండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది, నేను ఎదుగుతున్నాను కదా అందుకే వాళ్ళకి అంత అసూయ, అంత కుళ్ళు, మా ఫ్యామిలీ బాగుందని వాళ్ళకి అసూయ కుళ్ళు అని గుర్తి. అంటే మీరు ఎందులో ఎదుగుతున్నారో చూసుకుని అవతల వాళ్ళు దాని గురించే చేస్తున్నారని ఎవరు చేసిన పనిలో వాళ్ళు తెలుసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీరు గుర్తించి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి అన్ని విషయాలు చెప్పక్కర్లేదు, అన్నీ మన ఏదో మనసు విప్పేసి ఓ మనవాళ్ళు మనవాళ్ళనో లేదా క్లోజ్ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పక్కర్లేదు. క్లోజ్ ఫ్రెండ్ కూడా చాలా అసూయపర్రాలే ఉంటుంది కదా. ఎవ్వరికీ ఏ విషయం పూర్తిగా వివరంగా మన మీద మన నమ్మకంతో ఉండాలి. మనం చేసేది మంచి పని, మనం ఎదుగుతున్నాం, ఎవరిని చెడగొట్టి మనం ఎదగట్లేదు కదా. అవతల వాళ్ళు అసూయపడ్డారు మనకెందుకు, దేవుడు అనేవాడు పైన ఉన్నాడు, అతను చూస్తాడని నేను మనకెందుకు. ఆ అసూయపరులకి ఎంత ఏడుస్తారో అవతల మీద, వాళ్ళ జీవితాలు అన్ని కష్టాల పాలు అవుతూనే ఉంటాయి. కొంతమంది డబ్బులు ఉండొచ్చు, లేదా డబ్బులు లేని వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా కూడా అసూయపడతారు. కానీ వాళ్ళ బాధలేమో వాళ్ళే పడతారు తప్ప మనది ఏమీ ఉండదన్నమాట.
దేవుడు ఉన్నాడని నమ్ముకొని మన పని మనం అలా స్ట్రైట్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. లాస్ట్లో మరికొన్ని ముగింపు పాయింట్లు చెప్తాను, ఒక 4. ఈ అసూయ, ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు ఉన్నవాళ్ళని మనం మార్చలేము. అది వాళ్ళకి అలా పుట్టుకతో వచ్చేస్తాయి. ఆ పుట్టుకతో వచ్చిన పుడకలతో పోతాయని వాళ్ళకి అలా వచ్చేస్తాయి. ఒకళ్ళని చూసి ఓర్వలేరు, ఒకళ్ళు సంతోషంగా ఉంటే చూడలేరు, ఒకళ్ళు వాళ్ళ సంసారం బాగుందంటే చూడలేరు. అందుకని అలాంటి వాళ్ళని అస్సలు వాళ్ళు మార్చలేం కాబట్టి వదిలి పారేయాలి. అలా మనకున్న శక్తిని, మన మనశ్శాంతిని మనం కాపాడుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగాను. అంటే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అలా అంత దూరంగా మన శక్తిని మనం కాపాడగలుగుతాం, మన మనశ్శాంతిని మనం పెంపొందించగలం. ప్రేమగా నిజాయితీగా ఉండండి, అదే మన విజయానికి మాట అవుతుంది. అంతేగాని మనం కూడా కుళ్ళు కుచ్చితాలతోటి మోసాలు చేసి అబద్ధాలు చెప్పి వెళ్ళామనుకోండి, మనకు కూడా విజయబాట లభించదు. కాబట్టి ప్రేమతోటి మంచి మనసుతోటి ఉన్నామనుకోండి, విజయం మనకి మన. ఇవండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఉంది మీకు ఎవరికైనా ఈ అసూయ ద్వేషాలతోటి అనుభవం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి. నా అనుభవం నేను చెప్పాను కదా, మీరు కూడా మీ కామెంట్లో చిన్నది ఒకటి పెట్టండి. అందరికీ ఉంటుంది. అంటే ఇది దానికో డబ్బున్న వాళ్ళు, లేకపోతే ఇంత పెద్ద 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 బిజినెస్ చేసేవాళ్ళు, ఇది అది ఏం లేదు, సామాన్యులందరికీ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క వాక్యం ఒక్కొక్కటి ఎవరి అనుభవం వాళ్ళ కామెంట్లో పెట్టండి. అంటే మీ అనుభవాలు తెలిస్తే తర్వాత తర్వాత మేము కూడా విన్న వాళ్ళందరం చదివి కామెంట్ అందరూ చదువుతుంటారు కదా, చదివిన వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడుతుంటారు. ఇదండి ఇవాళ సరదాగా చిన్న ప్రశ్న ఏంటంటే, ఒక చాయ్ కప్పు 10 రూపాయలు అయితే 70 చాయ్ కప్పులు ఎంత అవుతుంది? జాగ్రత్తగా వినండి, సరదా ప్రశ్న, సీరియస్ ఆన్సర్ కాదు. ఒక చాయ్ కప్పు 10 రూపాయలు, 70 చాయ్ కప్పులు ఎంత అవుతుంది? జవాబు పెట్టండి, కామెంట్లో చూద్దాం.